జులై ఆరవ తేదీ తొలి ఏకాదశి. విష్ణుమూర్తి పాలకడలిపై యోగనిద్రకు ఉపక్రమించే రోజు. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. ఎంతో పవిత్రమైన ఈ రోజు ఉపవాసం ఎలా చేయాలి? ఉపవాసం చేసే సమయంలో ఏవైనా తినవచ్చా? తింటే ఎలాంటివి తినాలి? ఈ రోజు ఉపవాసం ఉన్న సమయంలో గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం పెడితే తినవచ్చా? ఇలాంటి విషయాల గురించి ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్ష గుర్తుకు వస్తుంది. పైగా తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా జరుపుకుంటారు. ఈ రోజే శ్రీ మహావిష్ణువు పాలకడలిపై యోగనిద్రలోకి వెళ్తాడు. అలాంటి తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని చెబుతుంటారు. మరి ఉపవాసం ఉండవలసిన తీరు గురించి, ఈ రోజు ఆచరించవలసిన విధుల గురించి, పెద్దలు చెప్పే మాటల గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అని అనుకునేవారు అంతకు ముందు రోజైనా దశమి నాటి రాత్రి నుండే నిరాహారంగా ఉండాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి ఉపవాస దీక్షకు సిద్ధం చేయడమే ఈ ఆచారం యొక్క అర్థంగా తెలుస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉండడమే కాకుండా శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తూ గడపాలి. తులసీ దళాలతో ఆయనని పూజించి విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి స్తోత్రాలతో ఆరాధించాలి. కడుపు నిండిన మనిషి ధ్యాస వేరువేరు విధాలుగా పోతుంది. ఉపవాసం ఉండడం ద్వారా మనసు నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనసుని భగవంతుని మీద నిలిపితే ఆ ఫలితమే వేరు. ఇలా స్థిరంగా ఉన్న మనసును మరింత జాగృతం చేసేందుకు తొలి ఏకాదశి రాత్రి జాగారం చేయాలని చెబుతారు. ఆ జాగారంలో సాగిపోయే కొద్దీ మనసు అలసిపోతూ ఉంటుంది. అలా అలసిన మనసుకు సాయంగా భగవంతుని నామాన్ని జపం చేస్తూ ఉంటే ఆ నామం మీద మనసు నిశ్చలమవుతుంది. ఇలా మనసుని, శరీరాన్ని తన ఆధీనంలోకి తీసుకొని చేసే ఉపవాసమే సత్ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపవాస జాగరణలతో తొలి ఏకాదశి రోజు గడిపిన తర్వాత మరునాడు తెల్లవారుజామున దగ్గరలోని ఆలయాలను సందర్శించాలి. తొలి ఏకాదశి ఉపవాసంతో జీర్ణ వ్యవస్థ కుంటుపడుతుంది కాబట్టి ఒక్కసారిగా దానికి ఆహారం అందించడం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు కూడా అతిగా భుజించకూడదని హెచ్చరిస్తూ ఉంటారు. తొలి ఏకాదశి అనగానే గుర్తుకు వచ్చే మరో రెండు విషయాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది పేలపిండి తినడం, రెండవది గోపూజ చేయడం.
తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటున్నప్పటికీ దేవునికి ప్రసాదంగా భావించి పేలాల పిండిని తినడం చాలా మంచిది. పైగా పేలపిండితో శరీరంలోని చక్కెర నిల్వలు ఒక్కసారిగా పడిపోకుండా ఉంటాయి. అంతేకాదు, వర్షాకాలంలో వచ్చే మార్పులకు శరీరాన్ని సిద్ధంగా ఉంచడమే ఈ పేలాల పిండి తినడం వెనక అసలు రహస్యం. తొలి ఏకాదశి రోజు ముక్కోటి దేవతల స్వరూపంగా భావించి గోమాతను పూజించాలన్నది పెద్దల మాట. దగ్గరలో గోశాలలో ముగ్గు వేసి అందులో లక్ష్మీనారాయణల ఫోటో ఉంచి పూజిస్తారు. గోశాలలో ఉండే ఆవులను పసుపు కుంకుమలతో అర్చిస్తారు. ఈరోజు గోవులకు ప్రదక్షిణ చేయడం, అరటి పండ్లను తినిపించడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం దొరకకపోవచ్చు. అలాంటి వాళ్ళు పురాణాలలో చెప్పిన విధంగా ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఆచరించినా ఉపవాసం చేసినంతటి పుణ్యం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం చేయడానికి ఆరు ఉపవాస పద్ధతులను పురాణాలలో వివరించడం జరిగింది. ఉపవాసం చేయదగిన శక్తి ఉన్న మానవుడు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి ఈరోజు తప్పక చేయాలి. ఈరోజు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏ ఒక్కటి చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. అందులో మొదటి ఉపవాసం. ఈ పద్ధతిలో ఉపవాసం ఆచరించాలి అంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. దీనిని ఆచరించడం కుదరని వాళ్ళు రెండవది ఏకభుక్తం. ఏకభుక్తము అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి తులసీ తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తం అంటారు. ఇది కూడా చేయలేని వాళ్ళు మూడవది నక్తము. నక్తము అంటే పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత రాత్రి భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఇది కూడా ఆచరించలేని వాళ్ళు నాలుగవది అయాచితము. అయాచితము అంటే భోజనానికి తాము మాత్రం ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారు వచ్చి భోజనానికి పిలిచి పెడితే తినవచ్చు. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా చేయలేని వాళ్ళు ఐదవది స్నానము. స్నానము అంటే స్నానాదులు ముగించుకొని దైవారాధన చేసి భగవంతునిపై మనసు లగ్నం చేసి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రజపం చేయాలి. దీనిని స్నానం అంటారు. ఇది కూడా చేయలేని వారు ఆరవది తిలదానము. తిలదానము అంటే మాకు మంత్రజపం కూడా చేతకాదు అనేవారు నువ్వులను దానం చేయాలి. దీనిని తిలాదానము అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ స్వీకరించరు. మీకు దగ్గరలో ఆలయంలో అయ్యగారిని అడిగితే నువ్వులను దానం తీసుకునే వారి సమాచారం ఇస్తారు. ఎందుకు అంటే నువ్వులను దానం తీసుకునే శక్తి కొంతమందికే ఉంటుంది.
ఈ ఆరు పద్ధతుల్లో ఏదో ఒక పద్ధతిని ఖచ్చితంగా ఆచరించాలి. ఏ ఒక్క పద్ధతిలో కూడా ఉపవాసం ఆచరించకపోతే కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. ఉపవాసం ఆచరించే సమయంలో పచ్చిపాలు, మజ్జిగ, మంచినీళ్లు, స్వల్పంగా పండ్లు తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. ఉపవాసం ఉన్నవాళ్ళు గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినవచ్చు. ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. ఈరోజు ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు, ఇంట్లో సమస్యలు ఉన్నవాళ్ళు, ఉద్యోగం ఆలస్యం అయ్యేవాళ్ళు, వ్యాపారం అభివృద్ధి లేనివాళ్ళు, పెళ్లి ఆలస్యం అయ్యేవాళ్ళు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా ఈరోజు గోవును దర్శించి గోవు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి గోవుకు పశుగ్రాసం, శనగలు, బెల్లం తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతోషించి మీ బాధలన్నీ తీరుస్తారు, మిమ్మల్ని ఐశ్వర్యవంతుల్ని చేస్తారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు ఈ ఆరు ఉపవాస పద్ధతుల్లో ఏదో ఒకటి పాటించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. ఎవరైతే ఈ తొలి ఏకాదశిలోపు ఈ పవిత్ర కథను వింటారో అలాంటి వారి ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుంది. పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఒకానొకప్పుడు కాశ్మీర రాజ్యాన్ని సత్యవ్రతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతడు పేరుకు తగ్గట్టుగా ప్రవర్తించేవాడు. అతని రాజ్యంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుండేది. ఎవరి వృత్తి ధర్మాలను వారు పాటించేవారు. రాజ్యంలో ఎక్కడా అధర్మం, అన్యాయం లేకుండా ఉండడంతో ప్రజలంతా సుఖంగా ఉండేవారు. ఒకసారి సత్యవ్రతుడు ఇలా అనుకున్నాడు: మానవులు కేవలం ఈ లోకంలో మాత్రమే సుఖంగా ఉంటే చాలదు, పరలోకంలో కూడా సుఖంగా ఉండాలి. దానికి ఉన్న ఉపాయం ఒక్కటే, అదే దైవారాధన. తరువాత దానికి తోడుగా సత్కార్యాలు కూడా చేయగలగాలి. నా ప్రజలంతా పరలోకంలోనూ సుఖాలను అనుభవించాలంటే దైవారాధన ఏ విధంగా చేయాలి అని ఆలోచించాడు సత్యవ్రతుడు. ఒకనాటి ఏకాదశి రోజు సత్యవ్రతుడు ఉపవాసం చేసి దైవధ్యానం చేస్తున్నాడు. తన ప్రజలంతా పరలోకంలో సుఖమును పొందడానికి ఉపాయమేమిటా అని ఆలోచించాడు. ఇలా ఆలోచిస్తున్న సమయంలో సాక్షాత్తు విష్ణుమూర్తే సత్యవ్రతుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మహారాజు మహావిష్ణువుకి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ మహావిష్ణువును భక్తితో ఆరాధించి, స్వామి, మీ దర్శన భాగ్యం వల్ల నేను చరితార్థమును పొందాను, నా వ్రత ఫలితమును పొందాను. నా ప్రజలంతా కూడా మోక్షాన్ని పొందడానికి తగిన ఉపాయం ఏదైనా సెలవియ్యండి శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. శ్రీమన్నారాయణుడు సత్యవ్రతుని కోరికను మన్నించి ఇలా అన్నాడు.
సత్యవ్రత, ప్రజలందరి క్షేమాన్ని కోరుకునే నువ్వు ఎంతటి దయామయుడివో తెలుస్తుంది. నీ ప్రజలంతా ఇహపరలోకంలో సుఖములను అనుభవించాలి అంటే ఏకాదశి వ్రతం అనే గొప్ప వ్రతం ఒకటి ఉంది. ఆ వ్రతమును నీ ప్రజల చేత చేయించు. ఆ వ్రతమును పన్నెండు సంవత్సరాల వారి నుండి అరవై ఐదు సంవత్సరాలు వచ్చిన వారి వరకు ప్రతి ఒక్కరిని చేయించు. ప్రతి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశి తిథులలోనూ ఉపవాసం చేసి నన్ను పూజించాలి. ఆ తరువాత రాత్రిపూట జాగరణ తప్పక చెయ్యాలి. మరునాడు ద్వాదశి తిథి నాడు మళ్లీ నన్ను పూజించాలి. ద్వాదశి తిథి వెళ్ళిపోకముంపే పారణ చెయ్యాలి. అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు, రోగపీడితులు, గర్భవతులు అయిన స్త్రీలకు ఈ వ్రత నియమాలు వర్తించవు. మిగిలిన వారంతా ఈ వ్రతమును ఆచరించేటట్లు చేస్తే నీ కోరిక తప్పనిసరిగా సిద్ధిస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు ఒక్క నమస్కారం చేస్తే నూరు అశ్వమేధ యాగాల ఫలితం లభిస్తుంది. లోకంలో నూరు అశ్వమేధ యాగాలు చేసిన వారు వారు చేసిన పుణ్యం క్షీణించిన తర్వాత మరలా భూలోకంలో పుట్టవలసి వస్తుంది. కాని శ్రీకృష్ణుడికి నమస్కరించిన వారు మాత్రం మరలా పుట్టడం అనేది ఉండదు. కనుక రాజా, నీ ప్రజలందరి చేత ఏకాదశి వ్రతం చేయించు. వ్రతం చేసినందుకు వారికి, చేయించినందుకు నీకు పుణ్యం లభిస్తుంది అని చెప్పి శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యాడు. మరునాడు సత్యవ్రతుడు సభను ఏర్పాటు చేశాడు. శ్రీమన్నారాయణుడు తనకు చెప్పిన విషయాలన్నింటినీ సభలోని వారందరికీ తెలియజేశాడు. అది విన్న సభలోని వారంతా, రాజ్యంలోని ప్రజలంతా ఏకాదశి వ్రతం చేసేటట్లుగా ప్రయత్నిస్తామని మాట ఇచ్చారు. సత్యవ్రతుడు వెంటనే ఇలా అన్నాడు. ప్రజల మేలు కోరే ఈ శాసనంను చేస్తున్నాను. ఈ శాసనంను ఎవరూ ఎట్టి పరిస్థితులలోనూ ఉల్లంఘించకూడదు. తప్పనిసరిగా అందరూ ఏకాదశి వ్రతమును పాటించి తీరవలసిందే అని శాసనం చేసి రాజ్యమంతటా చాటింపు వేయించాడు. పండితులైన బ్రాహ్మణ శ్రేష్ఠులను పిలిచి పురాణంలోని ఏకాదశి వ్రత విధానమును, మహత్యమును రాజ్యమంతటా ప్రచారం చేయించాడు. సత్యవ్రతుని ఆజ్ఞ ప్రకారంగా ప్రజలంతా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. ఆనందంగా కాలం గడుపుతున్నారు. సత్యవ్రతుని వైభవాన్ని, ప్రజల భక్తి శ్రద్ధలను చూశాడు ఇంద్రుడు. తరువాత ఇలా అనుకున్నాడు. నేను మిక్కిలి కష్టపడి నూరు అశ్వమేధ యాగాలు చేసి ఇంద్ర పదవిని పొందాను. ఇప్పుడు సత్యవ్రతుని రాజ్యంలోని వారంతా శ్రీకృష్ణనామ తత్పరులే. ఒక్క కృష్ణనామం పలికితే నూరు అశ్వమేధ యాగాల ఫలం లభిస్తుంది కదా. మరి ప్రజలంతా ఇన్ని ఏకాదశులలో ఎంతో కృష్ణనామస్మరణ చేసి ఉంటారు కదా. వీరందరికీ ఎంతో పుణ్యం లభించి ఉంటుంది కదా. మరి వీరిలో ఏ ఒక్కరైనా నా ఇంద్ర పదవికి పోటీకి వస్తారేమో. కాబట్టి ఈ రాజ్యంలోని వారందరినీ ఏకాదశి వ్రతం చేయడం మాన్పించాలి.
ముందుగా రాజు వ్రతం చేయడం మానేస్తే ప్రజలు కూడా వ్రతం మానేస్తారు. నా ఇంద్ర పదవికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అని దేవేంద్రుడు నిర్ణయించుకున్నాడు. వెంటనే తన ఆలోచనలను అమలుపరిచాడు. అందులో భాగంగా మాలిని అనే అప్సరసతో ఇలా అన్నాడు. ఓ మాలిని, నీవు సత్యవ్రతుని వద్దకు వెళ్ళి నీ అందచందాలతో మోహంలో ముంచెత్తు, అతని ఏకాదశి వ్రతాన్ని దూరం చేయి అని చెప్పి భూలోకానికి పంపించాడు. ఒకనాడు సత్యవ్రతుడు నిండు సభలో కొలువుతీరి ఉన్నాడు. కొందరు అరణ్య ప్రాంతవాసులు సభకు వచ్చారు. వారు మహారాజుతో ఇలా అన్నారు. మహారాజా, అడవిలోని క్రూరమృగాలు చుట్టుపక్కల ఉన్న మా గ్రామాలలోకి వస్తున్నాయి. మనుషులను పశువులను ఆ క్రూరమృగాలు ఆహారంగా తినేస్తున్నాయి. అక్కడి ప్రజలంతా వాటిని చూసి భయపడుతున్నారు. కనుక మీరు వేటకు ఆ ప్రాంతానికి వచ్చి క్రూరమృగాలను సంహరించి మమ్మల్ని కాపాడండి అని మొరపెట్టుకున్నారు. వెంటనే సత్యవ్రతుడు, నేనే బయలుదేరి వచ్చి మీ భయమును పోగొడతాను అని చెప్పి పంపాడు. ఆ తర్వాత వేటకు బయలుదేరాడు సత్యవ్రతుడు. ఏడు రోజుల పాటు వేట నిర్విఘ్నంగా సాగింది. సత్యవ్రతుడు మరునాడు రాజ్యానికి తిరుగు ప్రయాణం కాబోతున్నాడు. ఆ రోజు రాత్రి శిబిరంలో విశ్రాంతి తీసుకుంటున్న సత్యవ్రతునికి ఒక స్త్రీ దీనంగా ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఆ స్త్రీని నా వద్దకు తీసుకురండి అని చెప్పి సేవకులను ఆదేశించాడు. వెంటనే భటులు వెళ్లి రోదిస్తున్న ఆ స్త్రీని సత్యవ్రతుని వద్దకు తీసుకువచ్చారు. ఆమెను చూసిన సత్యవ్రతుడు ఆమెది ఎటువంటి కష్టమైనా సరే తీర్చవలసిందే అని నిశ్చయించుకున్నాడు. ఆమెతో ఇలా అన్నాడు. నీ దుఃఖానికి కారణమేమిటి? నీ వివరాలేమిటి అని ప్రశ్నించాడు. దానికా స్త్రీ ఇలా చెప్పింది. నాకు తల్లిదండ్రులు లేరు. నా సోదరుడు నన్ను అమ్మి సొమ్ము చేసుకోవాలి అనుకుంటున్నాడు. అందుకని ఎవరికీ తెలియకుండా పారిపోయి ఈ అడవికి వచ్చాను. ప్రస్తుతం నాకు ఎవరూ దిక్కులేదు. నా మీద దయ ఉంచి నాకు మరలా జీవితాన్ని ప్రసాదించండి అని చెప్పింది. ఆమె మాటల మాయలో పడిపోయాడు మహారాజు. ఆమెను వెంటబెట్టుకుని తన సామ్రాజ్యానికి తీసుకువచ్చాడు. ఆమె అందానికి లొంగిపోయి ఆమెను వివాహం కూడా చేసుకున్నాడు. దాంతో ఆమె చిన్నరాణి అయ్యింది. తాను వచ్చిన పని పూర్తి కాబోతుంది అని అనుకుంటూ చిన్నరాణి భర్త మాటను లెక్క చేయడం మానేసింది. మహారాజు చిన్న చిన్న విషయాలను పట్టించుకునేవాడు కాదు. ఆమె ఎలా చెబితే అలానే చేసేవాడు. ఇక చిన్నరాణిలో నేను ఏది చెబితే అదే జరగాలి అనే మూర్ఖత్వం వచ్చేసింది. మహారాజు కూడా ఆమె మాయలో పూర్తిగా మునిగిపోయాడు.
ఇలా కాలం గడుస్తుండగా ఒకరోజు ఏకాదశి రానే వచ్చింది. అందరూ ఏకాదశి వ్రతం చేయడానికి సిద్ధమవుతున్నారు. రాజు కూడా వ్రతాచరణకు సిద్ధమవుతున్నాడు. ఇంతలో చిన్నరాణి తన పుట్టినరోజు వేడుకలు తప్పనిసరిగా జరిపించాలని మహారాజుకు వర్తమానం పంపింది. కేవలం మహారాజే కాదు, రాజ్యంలోని ప్రజలంతా తన జన్మదిన వేడుకలలో భాగం పంచుకోవాలి అని అన్నది. చిన్నరాణి పంపిన వార్త విని మహారాజు ఆశ్చర్యపోయాడు. ఒకవైపు అందరూ ఉపవాస దీక్షను పట్టి వ్రతమును ఆచరిస్తున్నారు. ఇక మహారాజు అందరినీ వ్రతం చేయమని ఆదేశించాడు. శతవిధాల చిన్నరాణికి వ్రతం గురించి చెప్పి చూశాడు. అయినా ఆమె పట్టిన పట్టు విడవలేదు. ఇక మహారాజు కూడా అంతే పట్టుదలతో భార్యతో ఇలా అన్నాడు. భార్యాబిడ్డలనైనా వదులుకుంటాను కాని వ్రతమును మాత్రం వదలను అని అన్నాడు చిన్నరాణితో. మంచి అవకాశం వచ్చిందని అనుకున్న చిన్నరాణి రాజుతో ఇలా అంది. అయితే నీ పెద్ద భార్యను, కుమారుణ్ణి బలిచ్చి నీ భక్తిని నిరూపించి చూపించు అని చిన్నరాణి అన్నది. ఏకాదశి వ్రతం మానడం ఇష్టం లేని రాజు చిన్న భార్య అన్నట్లుగా పెద్ద భార్యను, కుమారుణ్ణి చంపడానికి సిద్ధపడ్డాడు. పెద్దరాణిని చంపడానికి రాజు ఎత్తిన కత్తి ఆమె మెడలో పూలమాల అయ్యింది. అదే సమయంలో అక్కడ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. సత్యవ్రతునికి దేవేంద్రుని దుర్మార్గం గురించి చెప్పాడు. ఈ మాలిని దేవేంద్రుడు నిన్ను వధించడం కోసం పంపించిన అప్సరస. కాబట్టి సత్యవ్రత, నా అనుగ్రహం ఉన్నంతవరకు నువ్వు ఈ మాయలో చిక్కుకోవు. ఈ మాయలు నిన్ను ఏమీ చేయలేవు. ఇకపై ఈ స్త్రీపై నీకు కలిగిన మోహాన్ని విడిచిపెట్టు. ఈమెను నీ రాజ్యం నుండి తరిమికొట్టు. నువ్వు ధర్మ మార్గాన్ని ఎప్పటికీ విడిచిపెట్టకు. నీకంతా శుభమే కలుగుతుందని చెప్పాడు. ఈ విధంగా చెప్పి శ్రీ మహావిష్ణువు అంతర్ధానమయ్యాడు. సత్యవ్రతుడు ఏకాదశి రోజు విష్ణుదేవుని దర్శనంతో పరమానంద భరితుడయ్యాడు. ఇహలోకంలో సమస్త భోగాలను అనుభవించి సమస్త విషయాల పట్ల విరక్తి పొంది రాజర్షి అయ్యాడు. తన జీవితాన్ని ప్రజాసేవకే అంకితం చేస్తూ శ్రీహరి సేవలో గడిపి ధన్యుడయ్యాడు. కాబట్టి తొలి ఏకాదశిలోపు ఈ కథను చదివినా, చెప్పినా, విన్నా జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలితం కలుగుతుంది.